హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ బీర్బల్ తెలివి. ఒకరోజు అక్బర్ చక్రవర్తి తన పరివారాన్ని తీసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. బీర్బల్ను కూడా తనతో పాటు రమ్మన్నాడు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఇక ముందుకు కొనసాగడం అక్బర్ వల్ల కాలేదు. అందుకే ఓ చెట్టు కింద ఆగి విశ్రాంతి తీసుకున్నాడు. ఇంతలో అక్బర్కి ఓ అనుమానం వచ్చింది. తను బీర్బల్ తెలివికి పరీక్ష పెట్టక చాలా రోజులైంది. ఇంతకీ అతడి తెలివి అలాగే ఉందా, పెరిగిందా లేక తగ్గిపోయిందా అనేది తెలుసుకోవాలి అనుకున్నాడు. ఇలా అనుకున్నదే తడవుగా బీర్బల్, నువ్వు నన్ను ఈ గుర్రం మీద నుంచి కిందకు దించగలవా అని పందెం కాశాడు అక్బర్. ఇది విన్న వెంటనే బీర్బల్, జహాపనా, మీ అంతటి గొప్ప వ్యక్తిని గుర్రం మీద నుంచి దించడం నా వల్ల కాదు. కానీ మీరు గుర్రం దిగితే మాత్రం మరుక్షణంలో మీరు అశ్వాన్ని ఎక్కేలా చేయగలను అన్నాడు. అక్బర్కు ఇది విచిత్రంగా అనిపించింది. తనను గుర్రం మీద నుంచి దించలేని బీర్బల్ గుర్రం మాత్రం ఎలా ఎక్కిస్తాడు? ఖచ్చితంగా పందెంలో ఓడిపోతాడు అనుకున్నాడు అక్బర్. క్షణం ఆలస్యం చేయకుండా అక్బర్ గుర్రం దిగాడు. కానీ ఎంతసేపటికి బీర్బల్ అక్బర్ను గుర్రం ఎక్కేలా చేయలేదు. దీంతో అక్బర్ ఇదే విషయం బీర్బల్ను అడిగాడు. మీరు గుర్రం ఎక్కడం తర్వాత సంగతి, ముందు నేను మిమ్మల్ని గుర్రం దిగేలా చేశాను. మీరు కాసిన పందెంలో నేనే గెలిచాను అన్నాడు బీర్బల్. శభాష్ బీర్బల్, నువ్వు నేను కాసిన పందెంలో గెలిచావు. కానీ నువ్వు కాసిన పందెంలో మాత్రం నువ్వే ఓడిపోయావు అన్నాడు అక్బర్ బీర్బల్ను ఉడికిస్తూ. బీర్బల్ మాట్లాడలేదు. అక్బర్ వెంటనే గుర్రం ఎక్కి తన పరివారాన్ని ముందుకు వెళ్దాం అన్నాడు. అంతే, వెంటనే బీర్బల్, జహాపనా, నేను కాసిన పందెంలో కూడా నేనే గెలిచానోచ్ అన్నాడు. బీర్బల్ తెలివికి అక్బర్కు ముచ్చటేసింది. వెంటనే తన మెడలోని ముత్యాల హారాన్ని తీసి బీర్బల్ మెడలో వేశాడు అక్బర్. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.